అప్పుడు విశాఖపట్నం నగరానికి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ తీసుకెళ్లాలనేటటువంటి ఆలోచనతో పరిపాలనా వికేంద్రీకరణ జరగాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి అంటే వీళ్ళు చిమ్మినటువంటి విషయం ఆ రోజు విశాఖపట్నం మీద. ఆ రోజు విశాఖపట్నం విషపు పట్నం అని రాశారు. ఈ రోజేమో విశాఖపట్నం అసలు విజన్ ఉన్నటువంటి నగరం అని రాస్తున్నారు. ఏది జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడే విశాఖపట్నం విషపు నగరం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు కాబట్టి విశాఖపట్నం అనేది, విశాఖ నగరం అనేది ఒక విజన్ ఉన్న నగరం. ఇది వార్త చూడండి మీరే ఏం రాశారు. ఈరోజు ఆంధ్రజ్యోతి పెట్టినటువంటి హెడ్డింగ్, ఏపీకి మేలి మలుపు, తూర్పు తీరంలో కీలక నగరం విశాఖపట్నం, వ్యూహాత్మకంగాను ఎంతో కీలకం, తూర్పు నౌకాదళ ప్రధాన కేంద్రం ఇదే. ఈ తూర్పు తీరంలో కీలక నగరం విశాఖపట్నం 5 ఏళ్ల క్రితం అదే ఉంది కదా. ఇప్పుడు మీరు రాసినవన్నీ 5 ఏళ్ల క్రితం ఉన్నాయగా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉన్నాయగా. మ్యానుఫ్యాక్చరింగ్ రంగము, IT రంగము, ఏదైతే విశాఖ ఓడరేవు, విశాఖ ఉక్కు, ఇవన్నీ అంతకుముందు నుంచి ఉన్నాయగా. కానీ అప్పుడేమో విశాఖపట్నం విషం అని రాశారు. ఎలా రాశారో చూడండి, పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి. విశాఖకు తుఫాన్ల ముప్పు హెచ్చరించిన జిఎన్ రావు బోస్టన్ కమిటీ నివేదికలు, విశాఖ తుఫాన్ల ముప్పు భారీగా పొంచి ఉందని 2 నివేదికలు పేర్కొన్నాయి. విశాఖ తుఫాన్లు ముప్పు ఎలా వస్తుందని రాసి ప్రతిపాదిత విమానాశ్రయ ప్రాంతాన్ని, అంటే భోగాపురంలో ప్రతిపాదిత విమానాశ్రయ నిర్మాణం సంబంధిత కార్యకలాపాలను పునఃసమీక్షించాలి. అంటే భోగాపురంలో అసలు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అక్కడ కట్టద్దు, మునిగిపోయిద్ది, గాలి నాణ్యత క్షీణిస్తుంది. ఇది విశాఖపట్నం మొత్తం అంటే సముద్ర జలాలు చొచ్చుకొని భూగర్భ జలాలు ఉప్పు నీటిగా మారటంతో ఆందోళనకరమైంది. ఉక్కు కర్మాగారం, పోర్టు సంబంధిత కార్యకలాపాల వల్ల పారిశ్రామిక కాలుష్యాలు సమస్యలు అత్యధికంగా ఉన్నాయి. విశాఖకి అనేక ప్రతికూలతలు అంట. ఇప్పుడేమో విశాఖపట్నం సానుకూలతపై దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుందంట. ఇక్కడేమో తీరంలో చీలిక, ఏది విశాఖ తీరంలో చీలిక వచ్చేసింది. మీరు పెట్టిన గాయమే తీరంది. విశాఖపట్నం మీద మీరు కక్కినటువంటి విషం, సిగ్గు, శరం, మానం, మర్యాద మనుషుల్లాగా మీరు ప్రవర్తించారా? జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నానికి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని వెళ్తే, విశాఖపట్నంలో సమ్మిట్లు పెడితే 13 లక్షల కోట్ల ఎంఓయూలు, విశాఖపట్నంలో భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఇప్పుడు డేటా సెంటర్ దాకా అన్ని జగన్మోహన్ రెడ్డి గారి కృషితో వస్తే, మీరు చిమ్మినటువంటి విషం, రిషికొండ మీద జగన్మోహన్ రెడ్డి గారు బిల్డింగ్ కడితే ఋషులు తపస్సులు చేసిన కొండ. ఈరోజు విశాఖపట్నం అద్భుతం. ఎప్పుడు విశాఖపట్నం అద్భుతమే. విశాఖపట్నం లాంటి గొప్ప నగరం ఆంధ్రప్రదేశ్ కొంటాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి గర్వకారణం. ఆంధ్రప్రదేశ్లోనే మంచి నగరంగా విశాఖపట్నం, అద్భుతంగా అభివృద్ధి చెందేటటువంటి నగరం విశాఖపట్నం. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఒక క్యాపిటల్ ఉండాలి, దాన్ని కూడా ఒక రాజధానిగా చేసుకుందాం, అమరావతి, విశాఖపట్నం, కర్నూలు ఇలా 3 ప్రాంతాలు 3 రాజధానులుగా చేసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీరు చిమ్మినటువంటి విషయం.